గవర్నమెంట్ హాస్పిటల్లో చూసుకుంటే గనక ఆ, ప్రజలు ఆ, హాస్పిటల్కి వచ్చి కూడా దాదాపు క్యూలలో నిల్చుంటూ ఓపీ దగ్గర వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. అయితే సెంట్రల్ గవర్నమెంట్ అనేది ప్రజల్లోకి ఒక కొత్త యాప్ని అయితే తీసుకురావడం జరిగింది, అదే ABHA App. సో ఇది ఆ, పెద్ద పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లోకి అయితే తీసుకో అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. ఆ, మొత్తంగా తెలంగాణ మొత్తంలో కూడా వన్ నాట్ టూ వరకైతే ఇది అమలు చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ ప్రస్తుతం మనం ఫీవర్ హాస్పిటల్లో ఉన్నాము. అయితే ఓపీకి సంబంధించి ఆ, మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు senior data entry operator Santosh గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. సో నమస్తే అండి.
నమస్కారం మేడం.
సో ఓపీకి సంబంధించి ఏదైతే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ABHA App అయితే తీసుకురావడం జరిగింది, ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా లైన్లో వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితులు లేకుండా కూడా ఇప్పుడు తీసుకురావడం జరిగింది.
అవును మేడం. అవును. అవును.
మరి దీనికి సంబంధించినటువంటి వివరాలు మీరు ఏం చెప్పబోతున్నారు? అసలు దీన్ని ఎట్లా వినియోగించుకోవచ్చు? ప్రస్తుతం ఇది ఆ, ఎలా ఎలా నడుస్తుంది?
ఓకే. యాక్చువల్‌గా ఏంది అంటే గవర్నమెంట్ వచ్చేసి పబ్లిక్ చూస్తున్నాం కదా! గవర్నమెంట్ హాస్పిటల్స్‌లో చాలా ఎక్కువవుతున్నారు. సో, దాన్ని లైన్‌లో ఉండడానికి ఇబ్బంది పడుతున్నారని ఉద్దేశించి వాళ్ళు ఏందంటే ABHA అనేది ఒక యాప్ అనేది ఇన్ష క్రియేట్ చేపిచ్చారు. అందులో వచ్చేసి మనము ఆ యాప్‌లో ఇన్‌స్టాల్ అయ్యి మన ఆధ ఆరోగ్యశ్రీ మన ఆధార్ కార్డ్ వచ్చేసి ఇన్‌స్టాల్ చేసి మన డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేయడం జరుగుతుంది. ఫిల్ చేసిన తర్వాత ఒక యూనిక్ ఐడీ అనేది మనకి ఏడీఎం అనే ఒక యూనిక్ ఐడీ వస్తుంది. ఆ డా దానివల్ల ఏంది అంటే అది ఒక్కోసారి మనం క్రియేట్ చేసుకుంటే గనుక తెలంగాణ వైడ్‌గా ఎక్కడికి వెళ్ళినా గానీ అది జస్ట్ మనం ఇప్పుడు చూస్తున్నాం కదా! మెట్రోలో వెళ్ళి డైరెక్ట్ స్కాన్ చేస్తే మనకు టికెట్ వచ్చేస్తుంది. అదే విధంగా మనకి ఇక్కడ కూడా వచ్చేసి హాస్పిటల్‌లో జస్ట్ ఏ హాస్పిటల్‌కైనా ఒక సెపరేట్ క్యూఆర్ కోడ్ అనేది ఉంటది. ఆ క్యూఆర్ కోడ్‌కెళ్ళి మనం స్కాన్ చేస్తే మనకు మన పేరు మీద చిట్టి వచ్చేస్తుంది. సో, దాని మెయిన్ మోటివ్ ఏంటి అంటే పబ్లిక్ వచ్చేసి లైన్‌లో నిలబడకుండా ఉండాల్సింది దాని మోటివ్. సో, మనం ఒక్కసారి డౌన్‌లోడ్ చేస్తే గనుక ఎనీ గవర్నమెంట్ హాస్పిటల్‌లో వెళ్ళి డైరెక్ట్ మనం వచ్చేసి చిట్టి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో, ఇది not only for fever hospital, Telangana wide ఎక్కడికెళ్ళినా గానీ చేసుకోవచ్చు. సో, దీనివల్ల ఏంటి అంటే హాస్పిటల్స్‌లో మాకు క్యూ అనేది తగ్గుతుంది.
హ్మ్.
అదే విధంగా పేషెంట్‌గా కన్వీనియన్స్‌గా ఉంది.
దీనికంటూ అంటే దీన్ని ఫస్ట్ ముందుగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఎలా ఉప- వి- వినియోగించుకోవాలి?
ప్రొసీజర్ ఏముంటుంది ఏముండదండి. ప్రొసీజర్ ఏం లేదు. మనకు ఒక యూనిక్ ABHA అనేది ఒకటి అప్లికేషన్ డౌన్‌లోడ్ చేసిన తర్వాత ఒక క్యూఆర్ కోడ్ వస్తుందండి. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా బయట మనకు ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్‌లో ఒక స్కానర్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ స్కానర్‌లో వెళ్ళి మనం డైరెక్ట్ స్కాన్ చేసినామంటే మనకు నెంబర్ వచ్చేస్తుంది. ఆ నెంబర్‌లో వెళ్ళి ఆహ్, మనకి సిస్టమ్ ఉంటుంది.
హ్మ్.
ఆ సిస్టమ్‌లో త్రీ నెంబర్ అని చెప్పంగానే మనం డైరెక్ట్‌గా ఇచ్చేస్తాము. అట్ ప్రెజెంట్‌గా అయితే మనం నెంబర్స్ చెప్తున్నాము. ఫ్యూచర్‌లో ఇన్ ఫ్యూచర్‌లో వచ్చేసి కాయిన్స్ కూడా ఇద్దాం అనుకుంటున్నాం ఆ పర్టిక్యులర్ నెంబర్‌లో టోకెన్స్.
టోకెన్స్ లాగా.
ఆ డైరెక్ట్ టోకెన్ ఇచ్చేసి మేము చిట్టి ఇచ్చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా ఫర్దర్‌గా ఇంకా ప్లానింగ్ కూడా ఉంది. వాళ్ళు ఎలా అంటే బయట కూడా ప్రింటర్ పెట్టి దాని ద్వారా నే ప్రింట్ కూడా ఇచ్చే స్కోప్ కూడా ఉంటుంది ఫర్దర్‌గా. కానీ అట్ ప్రెజెంట్‌గా అయితే యూనిక్ క్యూఆర్ కోడ్ నంబర్ పెట్టుకొని దానికి మేము చిట్టి అనేది ఇచ్చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఎట్లా ఇది మొత్తం ఆ, అంటే ఓన్లీ తెలంగాణలో మాత్రమే ఇది అందుబాటులోకి వచ్చిందా లేకపోతే?
ఎట్ ప్రెజెంట్‌గా అయితే వేరే స్టేట్స్‌లో మన కాలేదు. ప్రెజెంట్‌గా తెలంగాణలో అయితే ఉంది. సో, ఇది వచ్చేసి పాస్ట్ త్రీ మంత్స్ నుంచి మేము చేస్తున్నాము. దీనివల్ల పబ్లిక్ కూడా చాలామంది సదుపాయంగా ఉంది అంటున్నారు. పేషెంట్‌కి వచ్చేసి యూజర్ ఫ్రెండ్లీగా ఉంది. దీని గురించి మేము ఏం చేస్తున్నామంటే సెపరేట్‌గా ఒక, ఒక సెపరేట్ మా దాంట్లో ఉన్న ఒక సెపరేట్ టీమ్‌ని పెట్టుకొని వాళ్ళకి కూర్చొని మేమే సజెస్ట్ చేసి వాళ్ళకి ఇన్‌స్టాల్ చేపిస్తున్నాము. తర్వాత
దాదాపు ఎన్ని హాస్పిటల్స్ లో ఇది అమల్లోకి వచ్చింది?
దాదాపు మొత్తం ట్విన్ సిటీలో మొత్తం అన్నీ కూడా అప్డేట్ ఉంది. నీలోఫర్ కానీ, ఉస్మానియాలో కానీ, గాంధీలో కానీ మొత్తం కూడా అనేది చేస్తున్నారు వాళ్ళు. తెలంగాణ ఎవిడెన్స్ చేస్తున్నారు, రిమ్స్‌లో చేస్తున్నారు.
వన్ not హాస్పిటల్సా?
లేదు, అట్ ప్రెసెంట్‌గా హైదరాబాద్‌లో అన్ని హాస్పిటల్స్‌లో చేస్తున్నారు. లైక్ నిమ్స్ కానీ, రి మొత్తము ఆహ్, ఉస్మానియా కానీ, గాంధీ కానీ, నీలోఫర్ కానీ అన్ని హాస్పిటల్స్‌లో చేస్తున్నారు ఇది.
సో దీనికంటూ సపరేట్ గా ఏదన్నా అంటే మీరు సెక్షన్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందా? సపరేట్ క్యాబిన్స్ కావచ్చు, సపరేట్ గా వాళ్ళకి పగ-
అవును. యాక్చువల్‌గా మేము ఏంటి అంటే ఒక సెపరేట్ మాకు ఓపీ క్యాబిన్ ముందు మేము ఒక టేబుల్ ఏర్పరచుకొని దాంట్లో సెపరేట్‌గా ఒక స్టాఫ్‌ని టూ మెంబర్స్‌ని దానికి అనేది పెట్టడం జరిగింది. వాళ్ళు పేషెంట్స్ రాంగానే వాళ్ళకి జస్ట్ మేము సజెస్ట్ చేస్తాము. మాక్సిమం ఎడ్యుకేటెడ్ పేషెంట్స్ అందరికీ కూడా వాళ్ళే చేసుకుంటున్నారు. మేము వచ్చేసి ఆహ్, ఎవరైనా కానీ ఏదైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తే కానీ కొద్దిగా ఇల్లిటరేట్ అట్లా కనిపిస్తే మేము సజ వాళ్ళకి ఇన్‌స్టాల్ చేసి ఇస్తున్నాం.
ఎస్, ఎగ్జాక్ట్లీ, నేను అదే అడుగుదాం అనుకుంటే నార్మల్గా ఇప్పుడు ఇక్కడికి వచ్చి వాళ్ళు అడిగితే ఆ, మీరు దాని గురించి అంటే ఏదైనా కొంతమందికి ఆ, చదువు రాని వాళ్ళు ఉంటారు, దాని గురించి తెలియని వాళ్ళు ఉంటారు, అవగాహన లేని వాళ్ళు ఉంటారు.
ఇన్‌స్టాల్ చేస్తున్నాం. అవును మేడం. వాళ్ళకి మేము క్లియర్‌గా అవగాహన లేని వాళ్ళకి
అలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే మీరు ఇది చెప్పడం చెప్పి ఇన్స్టాల్ చేసి ఇవ్వడం జరుగుతుందా?
అవును మేడం. అవగాహన లేని వాళ్ళకి మేము ఏం చేస్తామంటే, సార్ మీరు ఇవి ఇన్‌స్టాల్ చేసుకోండి.
ఉమ్.
ఇన్‌స్టాల్ చేసుకుంటే గనుక మీకు నెక్స్ట్ టైమ్ హాస్పిటల్‌కు వెళ్ళినప్పుడు ఇది ఫీవర్ హాస్పిటలే కాదు, ఎనీ హాస్పిటల్‌లో మీరు వెళ్ళి మీరు లైన్‌లో నిలబడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
జస్ట్ మీరు క్యూఆర్ కోడ్ పెట్టి సజె తీసుకుంటే మీకు స్లిప్ వచ్చేస్తుంది అని క్లియర్‌గా వాళ్ళకి చెప్తున్నాం. ఇన్ ఫ్యూచర్ ఏంది అంటే దీంట్లో గవర్నమెంట్ మాకు ఆహ్, ఆహ్, తొలి అవగాహన ప్రకారం ఏం చెప్పారంటే ఇన్సూరెన్స్ కూడా రావచ్చు అని అన్నారు. అట్ ప్రెజెంట్‌గా అయితే దాని మీద క్లారిటీ లేదు. బట్ వస్తుంది అని చెప్తున్నారు.
ఉమ్.
సో, పబ్లిక్‌కి మేము ఏందంటే అవేర్‌నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాం.
అంటే ప్రజలకి మీరు అవేర్నెస్ చేస్తూ పూర్తి వివరాలు అందిస్తున్నారు.
పబ్లిక్‌కి పూర్తి వివరాలు అందించి వాళ్ళ ఫోన్‌లో మేము ఇన్‌స్టాల్ చేపిచ్చి దగ్గరకు వెళ్ళి వాళ్ళకి చేపిస్తున్నాం.
ఉమ్.
ముందు అనేది ఇనీషియల్‌గా మాది ఎర్లీ స్టేజెస్‌లో కొద్దిగా కౌంట్ తక్కువ ఉండే.
ఉమ్.
ఇప్పుడు మేము ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది అనేది చేపిస్తున్నాం.
ఉమ్.
ప- వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉండి లైన్‌లో నిలబడడం కన్నా ఇది చేయడం బెటర్ అని చెప్పి వాళ్ళే చేస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు ప్రజల నుంచి కావచ్చు, మీకు ఎట్లాంటి అంటే ఆ, వాళ్ళ నుంచి ఎట్లాంటి అప్రిషియేషన్ లభించింది ఇప్పటి వరకు?
అప్రిసియేషన్ ఇప్పటి వరకు ఇది ఏమంటున్నా ఇప్పటి వరకు వాళ్ళు ఏమంటున్నారంటే
ఏమంటున్నారు దీని గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా? మీ మీ మీకు వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ గురించి.
ఫీడ్‌బ్యాక్ ఏందంటే, సార్ మీరు చాలా మంచి పని చేస్తున్నారు. మొన్న నేను రీసెంట్‌గా మేము ఏంటి అంటే ఫస్ట్ స్టేజ్‌లో మేము వచ్చేసి చిట్టీలు అనేది స్కాన్ చేపిస్తాం.
ఉమ్.
ఫస్ట్ అప్లికేషన్ అనేది ABHA అప్లికేషన్ ఇన్‌స్టాల్ చేసి డాక్టర్ దగ్గర పంపించి ఫార్మసీ దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత ఏమవుతుంది అంటే మనము మేము వచ్చేసి మళ్ళీ ఇంకొక అప్లికేషన్ ఉంటుంది. అందులో పేషెంట్స్ చూసిన తర్వాత అది మేము మళ్ళీ అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ఉమ్.
సో వాళ్ళ అప్రిషియేషన్ ఏమని ఇచ్చారు అంటే, సార్ ఇక్కడ ప్రైవేట్ దాంట్లో కూడా అంత చేస్తున్నారో లేదో, బట్ మీ గవర్నమెంట్ దాంట్లో అయితే మొత్తం ఇనీషియల్‌గా అన్ని స్టెప్స్ ఫార్వర్డ్ చేసి చాలా బాగా చేస్తున్నారు అని చెప్పడం జరిగింది.
ఉమ్.
ఎందుకంటే ఇనీషియల్‌గా మేము అప్లికేషన్ ద్వారా చేపిస్తున్నాము. తర్వాత డాక్టర్ దగ్గర చూపించి ఆ తర్వాత ఆ పర్టికులర్ పేషెంట్ ఎలా డయాగ్నోసిస్ అవుతుందో అని దాన్ని మేము మళ్ళీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా అప్లికేషన్ టీజీహెచ్ఐఎంఎస్ అనే అప్లికేషన్‌లో అది కూడా మనం అప్లోడ్ చేస్తున్నాం.
ఓకే, ఎప్పటికప్పుడు
ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. సో దీని ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క పేషెంట్ని మొత్తం డయాగ్నోసిస్ అయ్యి మొత్తం ఏ టు జెడ్ వాళ్ళకి చూపిస్తున్నాం అనమాట. చూపించి ఏ టు జెడ్ మానిటరింగ్ అనేది అవుతుంది దీనివల్ల.
రైట్. సో అంటే ఓపీకి సంబంధించిన లేకపోతే దీంట్లో ఇంకా వేరే ఇతర వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి ఏదైతే ఉంటాయో ఓపిక కాకుండా అది కూడా చూపించుకునేటువంటి అవకాశం ఏదైనా ఉందంటారా దీని ద్వారా?
యాక్చువల్గా వచ్చేసి ఇన్ పర్టికులర్ మా హాస్పిటల్కి ఒక ట్రీట్మెంట్ అనేది ఉంది. ఆ పర్టికులర్ ట్రీట్మెంట్ అనేది మేము చేస్తున్నాము. దాని తర్వాత ఒకవేళ మా దాంట్లో డయాగ్నోసిస్ కాంది ఏమైనా ఉంటే మేము అనేది ఇనిషియల్గా రెఫర్ చేస్తాం. సో ఓవరాల్గా అయితే ఎనీ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది అనేది అవుతుంది. పబ్లిక్కి కూడా తెలుసు ఏ హాస్పిటల్కి వచ్చినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఎస్ఆర్ఐటీకి వచ్చినాం. ఎస్ఆర్ఐటీకి వచ్చినప్పుడు మనకు వచ్చేది బేసిక్గా డయాగ్నోసిస్ ఎలాంటి ఫీవర్ కానీ, లేకపోతే మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ, లేకపోతే ఇనిషియల్గా ఏమైనా కరోనా సిస్టమ్స్ కానీ, కోవిడ్ సిమ్టమ్స్ ఉంటాయి కానీ, మలేరియా మేజర్గా ఇప్పుడు చూస్తున్నాం మనము, మలేరియా కానీ డెంగ్యూ కానీ అలాంటి కేసెస్ వస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ ఉంటుంది పబ్లిక్కి ఎక్కడికి వెళ్ళాలి అని. ఒకవేళ అవేర్నెస్ లేని వాళ్ళకి మేము అప్లికేషన్ అనేది క్రియేట్ చేసి మేము వాళ్ళకి ఫర్దర్గా వేరే హాస్పిటల్కి కూడా రెఫర్ చేయడం జరుగుతుంది.
సో దీని గురించి మీరు ఓపీకి సంబంధించి ఏదైతే ఇప్పుడు కొత్తగా ABHA App వచ్చిందో దీనికి సంబంధించి నార్మల్గా మీరు ప్రజల్లోకి ఏం చెప్పబోతున్నారంటే సలహాలు మీరు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు ఏంటి అసలు?
మేము ఇచ్చే సలహాలు ఏంటి అంటే ప్రతి ఒక్క పేషెంట్ కూడా ఇది వచ్చేసి ఇనిషియల్గా వచ్చేసి ఒక్కసారి కనుక అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకుంటే కనుక మీకు వచ్చేసి ప్రతి ఏ హాస్పిటల్కైనా కానీ వెళ్ళి ఫ్రీ ఫ్లోగా వెళ్ళి మీరు ఎవరిని అడిగి ముని ముందు ఏంటి అంటే అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే లైన్లో నిలబడాలి అని ఒకటి ఒక క్వశ్చన్ అనేది వస్తుండే. ఇప్పుడు ఏంటిదంటే అలాంటి క్వశ్చన్ అనేది ఎరేజ్ కాదు.
అవును.
ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు మేము maximum per day one fifty install చేస్తున్నాం. ఆ వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఎక్కడికల్లా వెళ్ళి డైరెక్ట్ స్కాన్ తీసుకొని సిటీలోకి వెళ్తారు. సో వాళ్ళు ఏంటి అంటే అరే అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే కొద్దిగా మనము లైన్లో నిలబడాలేమో, వెయిట్ చేయాలేమో అన్న ఒక ఫీలింగ్ అనేది రాకుండా అవుతుంది. కాబట్టి కంప్లీట్ మానిటరింగ్ అనేది అప్లికేషన్ ద్వారా ఏ టు జెడ్ అవుతుంది.
దీని మీద నార్మల్గా ఎంతమంది పనిచేస్తున్నారు టీం వర్క్?
కాబట్టి టీం వర్క్ మేము వచ్చేసి ఒక సిక్స్ మెంబర్స్ పనిచేస్తున్నాము. మొత్తము daily for example seven hundred members వస్తున్నారు. ఇప్పుడు ఇనిషియల్గా కేసెస్ అనేది ఇంక్రీజ్ అవుతున్నాయి. సో మాక్సిమం మేము one fifty to two hundred అనేది ఖచ్చితంగా చేస్తున్నాం. పర్ డే ఓపీ ఇవాళ చూసుకుంటే సిక్స్ హండ్రెడ్ అబోవ్ ఉంది. మేము మాక్సిమం టూ హండ్రెడ్ అబోవ్ కొట్టినాం. So at least thirty to forty percentage of people, కొంతమంది దగ్గర స్మార్ట్ ఫోన్స్ కూడా ఉండదు కాబట్టి అదొక ఛాలెంజ్ ఉంటుంది.
ఎస్, అది కూడా
అలాంటి వాళ్ళకి మేము వేరే లైన్ పెట్టి ఇస్తున్నాము. వీళ్ళకి మాత్రం మేమైతే నార్మల్గా స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి మాత్రం అప్లికేషన్ బై డిఫాల్ట్ డౌన్లోడ్ చేసి అనేది చేస్తున్నాం. Hundred percent
right అండి, thank you so much. So దీనివల్ల నిజంగా ప్రజలు ఇబ్బందులకు గురవ్వకుండా అయితే ఉంటారని పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎలాంటి ఇబ్బంది ఉండదు. గవర్నమెంట్కి కూడా చాలా మంచి పేరు వస్తుంది. పబ్లిక్లో వచ్చేసి అరే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మేము లైన్లో నిలబడాలి గంటలు గంటలు అనే ఒక ఫీలింగ్ లేకుండా చాలా బాగా చేశారు. మానిటరింగ్ కూడా గవర్నమెంట్ ఏ టు జెడ్ అనేది చేస్తున్నారు. ఎలాంటి ఆప్షన్ ఉన్నా ఏది ఉన్నా కానీ, ఒకవేళ రెఫర్ చేసే ఆప్షన్ ఉన్నా ఏది ఉన్నా కానీ అన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ యూని ఈ ఆబా ఐడి అనేది ఐడెంటిటీ అనేది ప్రతి ఒక్క పేషెంట్కి సపరేట్ ఐడెంటిటీ ఇది. ఇది ఇంకొక తెలియని ఫీచర్ ఇందులో ఏముంది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేనుంటే మా పేరు మనం ఒక్కసారి అప్లికేషన్ డౌన్లోడ్ చేస్తే బై డిఫాల్ట్ ఆధార్ ద్వారా అదంతా అదే మ్యాప్ అయిపోయి మన ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుంది అందులో.
ఓకే, ఆధార్ దాంట్లో అప్లై దాంట్లో ఫార్వర్డ్ చేసుకోగలం.
సో అవును, ఆధార్ ఆల్రెడీ అథెంటికేట్ అయి ఉంటుంది మన ఫ్యామిలీ మెంబర్స్ది కూడా. సో ఒకసారి మనం చెక్ చేస్తే లైన్గా మనకు అది కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో ఒక్కసారి ఒక్కళ్ళు చేసుకుంటే కనుక మనకి ఫ్యామిలీ మెంబర్స్ది కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్.
ఇంకా అప్లికేషన్ ఇంకా కూడా డెవలప్ చేస్తున్నారు కాబట్టి ఫర్దర్గా ఇంకా బాగుంటుంది.
సో దీని మీద ఇంకా వర్క్ చేయడం అనేది అయితే జరుగుతుందా?
మేము ఇంకా వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా ఇంకా కూడా దాన్ని అప్గ్రేడ్ చేస్తున్నారు డైలీ డైలీ ఎవ్రీడే.
అంటే దీని ద్వారా ఇంకా ఇది ఏదైతే యాప్ తీసుకొచ్చారో దీని ద్వారా ఇంకా మిగతా ఫెసిలిటీస్ ఏం కల్పించబోతున్నారు, ఏముండబోతున్నాయి ఫర్దర్గా?
ఫర్దర్గా ఏంటి అంటే ఇప్పుడు ఫర్దర్గా ఇన్సూరెన్స్ అనేది రావచ్చు అని ప్రాథమికంగా మాకు తెలుస్తుంది.
అంటే ఈ యాప్ ఉన్న వాళ్ళకి మాత్రమేనా?
ఈ యాప్ ఉన్న వాళ్ళకి మాత్రము హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అలాంటిది ఇద్దామని గవర్నమెంట్ అనుకుంటుంది. కాకపోతే ప్రస్తుతం దాని మెయిన్ మోటో ఏంటి అంటే పబ్లిక్కి ఇబ్బంది కలగకుండా, లైన్లో ఉండకుండా ఎక్కడైనా తెలంగాణలో యునీక్ నెంబర్, యునీక్ ఐడెంటిటీ లాగా యునీక్ ఏడిఎం కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, చూస్తాను.
వాళ్ళకి డైరెక్ట్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ డైరెక్ట్ స్కాన్ తీసుకొని చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వారు ప్రతి ఒక్కరు కూడా సౌకర్యంగా ఫీల్ అవుతున్నారు, అసౌకర్యంగా కాకుండా సౌకర్యంగా ఫీల్ అవుతున్నారు.
రైట్ రైట్ అండి, thank you so much. So so విన్నారు కదా సంతోష్ గారి మాటల్లో. ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పెద్ద ఏదైతే పెద్ద పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయో దీంట్లో ABHA App అనేది అయితే డౌన్లోడ్ చేసుకుంటే వాళ్ళకి ఫర్దర్గా కూడా దీని ద్వారా మంచి హెల్ప్ అయితే అవుతుంది అంటున్నారు. ఎందుకంటే ABHA App ఉన్న వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఎక్కువ మటుకు, దీని మీదే కంప్లీట్ వర్క్ జరుగుతుంది అంటున్నారు. అదేవిధంగా ఇంకా మిగతా స్టేట్స్లో కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి హాస్పిటల్ అయితే ఇది అందుబాటులో ఉంది. సో దీని ద్వారా ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది, ఎందుకంటే ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు గురవ్వకుండా ఆ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేసింది. ఇది వాళ్ళ మోటో కూడా అదే, ఎందుకంటే లైన్లో ఉండి ఇప్పటి వరకు చాలా ఇబ్బందులకైతే గురవుతూ ఉంటారు, చాలా మంది గురయ్యారు కూడా. సో దానికి ABHA App తీసుకొని డైరెక్ట్గా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే కనుక డైరెక్ట్ వాళ్ళ డైరెక్ట్ వాళ్ళు ఆఫ్ ఇనిషియల్గా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు వాళ్ళ దగ్గరికి, ఎటువంటి ఇబ్బందులు అయితే.